శివుడు అవతారాలు ధరించలేదు, కాని రూపాలు ధరించాడు. కొన్ని ముఖ్యమైన రూపాలు. హనుమంతుడు. శివుడు హనుమంతుడిగా అవతరించాడు. పురాణ ప్రకారం రామావతారం జరగబోతోందని తెలిసినప్పుడు మహాదేవుడు స్వయంగా శ్రీరాముని సేవ చేయాలని సంకల్పించాడు. అందుకే ఆయన వాయుదేవుని సహాయంతో హనుమంతుని రూపంలో అవతరించాడు. అంటే హనుమంతుడు అనేది శివుడి అంశావతారం. హనుమంతుడు శివుడి అంశావతారం అని శివపురాణం, స్కంద పురాణం, తులసీ రామచరితమానసం వంటి గ్రంథాలు చెబుతున్నాయి. దుర్వాస మహర్షి. శివుడు తన క్రోధశక్తిని నియంత్రించడానికి క్రోధమును వేరుగా అవతరింపజేశాడు. ఆ క్రోధరూపమే దుర్వాస మహర్షిగా జన్మించాడు. అందువల్ల దుర్వాసుడు శివుని అంశావతారంగా భావించబడాడు. తన శాపాలతో ధర్మాన్ని స్థాపించటంలో ఆయన పాత్ర ఉంది. బ్రహ్మ శివుని గురించి అవమానకరంగా మాట్లాడినప్పుడు శివుడు తన కోపాగ్ని నుంచి భయంకర రూపాన్ని సృష్టించాడు. ఆ అగ్నిజ్వాలల నుంచి భైరవుడు అవతరించాడు. భైరవుడు అధర్మాన్ని నశింపజేసే శివుడి రౌద్ర స్వరూపం. కాలభైరవుడు. భైరవుడి రూపాల్లో అత్యంత శక్తివంతమైన, కాలాన్ని నియంత్రించే దేవుడు కాలభైరవుడు. కాలం మీద అధిపతి. శివుడు బ్రహ్మ తలన్ని నరికిన తర్వాత చేసిన పాపం నుండి విముక్తి పొందడానికి కాలభైరవ రూపం దాల్చాడు. కాలభైరవుడు వారణాసి నగర రక్షక దేవుడుగా పూజించబడతాడు. పిప్పలాద ఋషి. పిప్పలాద ఋషి శివుడి అంశావతారంగా భావించబడతాడు. శివుడు లోకానికి ఆయుర్వేద జ్ఞానం అందించడానికి ఈ రూపం దాల్చాడు. అతను పిప్పల వృక్షం కింద తపస్సు చేసి జ్ఞానం ప్రసాదించాడు. అందుకే ఆయనను ఆయుర్వేద పితామహుడు అని పిలుస్తారు.